తెలుగులు ప్రపంచం మొత్తం ఉన్నారు. నేను వచ్చేసి ఇప్పుడు మయన్మార్ దేశంలో ఉన్నాను. నిజంగా నేనైతే షాక్ అయ్యాను, మీరు చూడండి. ఇక్కడ ఉంది కదా Myanmar Andhra Hindu Welfare Society, తెలుగులో కూడా రాస్తుంది మమ్మీ ఆంధ్ర హిందూ సంక్షేమ సమితి. మన తెలుగు భాషను కాపాడుతున్నారు వీళ్ళు. ఈయన ప్రెసిడెంట్ అంట, ఓ ప్రధాన కార్యదర్శి.
ప్రధాన కార్యదర్శి.
లోపల వచ్చేసి ఏంటంటే తెలుగు భాషకి సంబంధించి, తెలుగు వాళ్ళకి సంబంధించి మీటింగ్లు, అలాగే తెలుగు భాషను కాపాడుతా తెలుగు అయితే నేర్పిస్తారండి ఇక్కడ చిన్నపిల్లలకి వాళ్ళందరికీ కూడా. చూస్తున్నారు కదా తెలుగు అక్షరాలు. ఇంకా ఇక్కడ బోర్డు పైన నీట్గా మన తెలుగు అక్షరాలు అవన్నీ రాసి చిన్నపిల్లలకైతే చెప్తారు. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా ఆశ్చర్యంగా అనిపించింది మొదటిసారి ఇదంతా చూస్తుంటే. ఎందుకంటే మన అయిన దేశంలోనే తెలుగు భాషకి ప్రాధాన్యత లేదు, పక్కనున్న మయన్మార్ బర్మా దేశంలో మన తెలుగు పట్ల ఇంత ఆదరాభిమానం దొరుకుతుందంటే అది చాలా గొప్ప విషయం. ఓకే, ఇవన్నీ పుస్తకాలు ఇవన్నీ కూడా ఓకే ఓకే జిరాక్స్లు తీసి పెట్టేశారు.
అది మేము ప్రవేశపెడుతున్నాం.
నైస్ నైస్, బాగుంది. హైదరాబాద్, అనంతపూర్, గుంటూరు ఎక్కడుంది? కృష్ణ, గుంటూరు లేదే, ఎక్కడో ఉండే ఉండిద్దిలే. ఏంటో ప్రాంతీయ భావం మాత్రం చావదు. సర్లే పైకి వెళ్ళి చూద్దామండి. పైన కూడా ఉందన్నారు కదా, పైన చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక మీటింగ్ హాల్ తెలుగు వాళ్ళకి. ఎలా ఉంది, ఏదో ఎమ్మెల్యేలు ఎంపీలు కూర్చునే టైప్లో ఉంది. ఇక్కడ కూర్చొని ఏంటంటే వీళ్ళు ఈ మయన్మార్లో మన తెలుగు వాళ్ళ గురించి, గుళ్ళ గురించి ఎలా అభివృద్ధి చేయాలి, పిల్లలకి తెలుగు ఎలా నేర్పించాలి, తెలుగు భాషను ఎలా కాపాడాలి అనేది నిర్ణయాలు అయితే తీసుకుంటారంట ఈ పెద్దలంతా కూడా. చాలా చాలా బాగా నచ్చింది నాకు. అది మన దేశం కాకుండా పరుదేశంలో పక్కన మన తెలుగు భాషను ఇంతలా కాపాడుతున్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి ఆ పాదాభివందనాలండి. తెలుగు భాషను కాపాడండి. ఇలాగే ఎక్కడికి వెళ్ళినా తమిళ్ అంటున్నారు కానీ తెలుగు అంటే పెద్ద పెద్దగా ప్రాచుర్యం పొందట్లేదండి. ఆంధ్ర తెలంగాణ వరకు తెలుగు అంటే, తెలుగు భాష అంటే తెలియని వారు లేరు. కానీ విదేశాల్లోకి వెళ్తే మాత్రం, ఇప్పుడు మలేషియా వెళ్ళాను, మలేషియాలో తమిళ భాష, తెలుగు అంటే నాకు తెలియదు. సింగపూర్ వెళ్ళాను, తమిళ భాష అంటే తెలుసు, తెలుగు అంటే నాకు తెలియదు. అలా ఉంది. తెలుగు అంటే ఆంధ్ర తెలంగాణకే పరిమితం అయిపోయింది, విదేశాల్లో పెద్దగా ప్రాచుర్యం లేదండి. ఇక్కడ కూడా నేను చూస్తున్నా మయన్మార్లో ఇప్పుడు బయట తిరుగుతుంటే ఎవరికి వెళ్ళి అన్న ఎలా ఉన్నావు అన్న అంటే తమిళ్ అంటాడు. తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళ ఉంటారు చూస్తానికి, తమిళ్ అంటారు. సో మన తెలుగు భాష ఎక్కడ ఎక్కడ కనపట్ల, ఏదో అక్కడక్కడ ఇప్పుడు ఇట్లాంటి ఒక ఆఫీసు ఎక్కడో ఒక మూలన పెట్టారు, మీరు కాపాడుతున్నారు, మంచి విషయం. కానీ ఇంకా రికగ్నైజేషన్ పొందాలండి తెలుగు. ఏదేమైనా కానీ నా కోరిక ఏంటంటే ఇలా మన తెలుగువారు కాపాడుతున్నారు, అలాగే మనం కూడా ఇట్లా మయన్మార్లో వీళ్ళు ఎంత చేస్తున్నారు ఇంకా తెలుగు భాషను కాపాడుకుంటూ, తెలుగు వాళ్ళు అయి ఉండి వేరే దేశంలో ఉంటూ మనం కూడా ఏంటంటే ఇలాంటి ఇలాంటి వారికి సపోర్ట్ అయితే ఇవ్వాలి. మన తెలుగు భాషని మనం సపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళాలండి, ఎక్కడ కూడా తక్కువ చేసుకోకూడదు. అదే నా ఈ వీడియో ద్వారా నేను చెప్దాం అనుకుంటుంది. జై తెలుగు తల్లి. ఉంటాను, బాయ్ బాయ్.